ఇది మండే ఈవినింగ్ బ్లాగ్ ఫ్రెండ్స్. ఇంకా మా తోటి కోడలు వాళ్ళ మనవరాలు కూతురు కూతురు అన్నమాట. సో ఇంకా వచ్చింది ఆమె, తీసుకొచ్చి మా ఇంటి ఎదురుగానే ఉంటారు. సో మా దీక్ష తీసుకొచ్చింది. ఇంకా బాక్సీ మ్యాక్సీ అయితే ఎంత అల్లరి చేస్తున్నారంటే మా మనవరాలు తీసుకొస్తే అంత అల్లరి చేస్తారు, నాకు సరదాగా అనిపించింది.
మా కుక్కలు చూడు ఎలాగ అవి తీసుకొచ్చినాడు. ఓమైంది తల్లి చానా
ఒకటే అరుస్తున్నాయి అవి. సో ఇంకా ఇదేమో మంగళవారం రోజు, ట్యూస్డే రోజు బ్లాగ్ ఇది. ట్యూస్డే రోజు పొద్దున్న 6 గంటలకు చూడండి ఎట్లా ఉంది. పైన టెర్రస్ పైన పడుకున్నాం అనమాట. ఎట్లా ఉంది చూడండి, మొత్తం క్లైమేట్ పైన మొత్తం ఒకలాగుంది. ఇంకా మా కాసేపు మా లిల్లీని బాక్సీని ముగ్గురిని తీసుకొని పైన ఆడుకుంటాం అనమాట.
ఇల్లి చోటు మొగందానా రా
వాళ్ళతో స్పెండ్ చేస్తాము.
వినబడట్లే.
ఒక 7 గంటల వరకు స్పెండ్ చేస్తామన్నమాట. కరెక్ట్ 5 గంటల నుంచి 7 వరకు, 7 o'clock వరకు స్పెండ్ చేసాము. ఇంకా కిందికి వచ్చేసి మొహం కడుక్కొని పిండి విసికేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే నాష్టాకి ఇంకా మేమైతే గుడ్డు, అదే ఆమ్లెట్, గుడ్డు, ఉల్లిగడ్డ, కొంచెం ఉప్పు కారం వేసుకొని చాలా బాగుంటుంది రొట్టెకి. మేము ఇట్లా తింటాం అనమాట. నాకు చాలా టేస్ట్గా అనిపిస్తుంది, అంటే చాలా ఇష్టంగా అనిపిస్తుంది నాకు. ఇంకా మా పాపకైతేనా ఇట్లా ఇష్టం ఉండదు అనమాట. మా దీక్షకు ఆమె అయితే ఇట్లా తిన్నానంటే ప్లెయిన్ కావాలంటది. ఇంకా ఆమెకు సపరేట్ వేస్తాను అనమాట. ఇంకా నాకు మా వారికి, మా బాబు అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారు, వాడు అక్కడికి వెళ్ళిపోయాడు మా బాబు. ఇంకా నాకు మా వారికి చేసుకున్నాము. మా బాక్సీ మ్యాక్సీకి అయితే పాలు పోసేసాను, లిల్లీకి పాలు పోసాను. వాళ్ళకి కూడా గుడ్లు ఉడకబెట్టేసాను, వాళ్ళకి కూడా బ్రేక్ఫాస్ట్ పెడతాను. ఇంకా మా పాపకేమో ప్లెయిన్గా ఏమంటుంది ఆమ్లెట్ అనమాట. ప్లెయిన్గా వేస్తుంది ఆమెకి, కొంచెం సాల్ట్ వేసేసి. అమ్మ ఉల్లిగడ్డ తినదు, ఆమెకు ఉల్లిగడ్డ అంటే ఇష్టం ఉండదు. నాకు ఉల్లిగడ్డ కారం ఉప్పు వేసుకుంటే, కారం వేసుకొని తింటే బాగుంటుంది. సో నేను ఒక్కొక్క గుడ్డు సపరేట్ సపరేట్గా వేస్తాను అనమాట.
షార్ట్ కదా.
ఎందుకంటే ఎండాకాలం కదా, కొన్ని గుడ్లు పాడైపోతూ ఉంటాయి. అందుకే ఒకసారి చెక్ చేసుకుంటే వేరే దాంట్లో వేసి మళ్ళీ తర్వాత వేరే ఇంకొక దాంట్లో గుడ్డు ఇలా వీట్ చేస్తాను అనమాట. ఇది మా పాపకు ప్లేను. మీకు ఎవరికన్నా ఇలా ఇష్టము ఉల్లిగడ్డ కారం వేసుకొని తినడము ఆమ్లెట్, నాకు కామెంట్లో చెప్పండి. సో ఇక్కడ ఇంకా మా పాపకు కూడా వేసేస్తున్నాను.
యాక్చువల్గా చాలా రోజులు మేము గుడ్లు ఇలా, ఎందుకంటే ఎండాకాలం ఉంది కాబట్టి ఎక్కువ తినట్లేదు, వేరే కర్రీస్ వాళ్ళు ఫ్రై చేసుకొని తింటున్నాం. ఇంకా మా బాక్స్ మ్యాక్సీకి మా లిల్లీకి ఇంకా గుడ్లు ఉడకబెట్టిన అన్నం పెట్టేస్తున్నా. పొద్దున్నే అన్నం పెట్టేస్తున్నా, ఎందుకంటే పొద్దున అంటే 9:30 వరకు పెట్టేస్తున్నాను. వాళ్ళకు కూడా మేము బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఇంకా వాళ్ళకు కూడా నాష్టా పెట్టాలి కదా, వాళ్ళకు కూడా నాష్టా పెట్టేస్తా. మధ్యాహ్నం అయితే పెరుగన్నం పెడతాను నేను. ఎక్కువైతే గుడ్లు పెట్టట్లేదు ఈ మధ్యలో, ఎక్కువ మజ్జిగనే పెడుతున్నాను వాళ్ళకి.